ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద నమోదైన కేసులలో దర్యాప్తును మరింత వేగవంతం చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ ఆదేశించారు. కలెక్టర్ అధ్యక్షతన ప్రకాశం భవనంలోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్సి, ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. గత సమావేశంలో సభ్యులు ప్రస్తావించిన సమస్యలు, వాటిపై తీసుకున్న చర్యలను అధికారులు ఈ సందర్భంగా కలెక్టర్కు వివరించారు. కమిటీ సభ్యులు పి లక్ష్మయ్య, బి రమణమ్మ, జయరాజ్ మాట్లాడుతూ సింగరాయకొండలో ఎస్సీ ఎస్టీల శ్మశాన స్థలాన్ని ఇతరులు కబ్జా చేస్తున్నారని, కొత్తపట్నం మండలంలో రికార్డుల ప్రకారం బాట లేకపోయినా ఈ సామాజిక వర్గాల వారి పొలాలలో నుంచి అగ్రవర్గాలు వారు దౌర్జన్యంగా నడుస్తున్నారని కలెక్టర్ దృష్టికి తెచ్చారు. దళిత గిరిజనుల భూములు, శ్మశానాలు ఆక్రమణలకు గురికాకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. జరుగుమల్లిలోని కేజీబీవీలో వివిధ కార్యక్రమాల నిర్వహణ పేరుతో అందులో చదువుతున్న బాలికల నుండి వార్డెన్, ప్రిన్సిపల్ 1000 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నట్లు విద్యార్థులు వాపోతున్నారని సభ్యులు ఈ సందర్భంగా కలెక్టర్కు చెప్పారు. దీనిపై విచారించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డీఈఓ విఎస్ సుబ్బారావును కలెక్టర్ ఆదేశించారు.
1071 6.5 సెంట్లు భూమి కక్కెర్లకుంటగా వర్గీకరించబడిందనియు మరియు ఉంచబడిందనియు, వాగు, ట్యాంక్ బండ్, చెరువు తదితర నీటి వనరులను పరిరక్షించడం సాధ్యం కాదని నివేదించున్నారు. సదరు భూమి ప్రభుత్వ భూమి అయినందున ప్రస్తావిత భూమిలో ప్రవేశ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆర్అండ్బి వారు ఆ ఇష్యూకి సంబంధించి ఈ కార్యాలయ నివేదిక 9/3న మీరు స్పందనకు ఎందుకు హాజరైనారు, మేము చేయమా అని చెప్పి అక్కడితో వదిలేశారని. ఇలాగే ఇంకొక సంఘటన కలిగిరి మండలం వాటిగా నిర్ణయించిన దిబ్బ లోపు భూమిని ఆక్రమించారని వారిపై కంటెంప్ట్ కేసు దాఖలు చేశారు.
ఈ చట్టం స్ఫూర్తి దెబ్బతినకుండా వాస్తవ కేసులలో బాధితులందరికీ ఖచ్చితంగా సత్వర న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత అధికార యంత్రాంగంపై ఉందని కలెక్టర్ అన్నారు. 2021, 22, 23 సంవత్సరాలలో నమోదైన కేసులు, వాటి దర్యాప్తు తీరు, బాధితులకు అందిన పరిహారంపై కలెక్టర్ ఈ సందర్భంగా ఆరా తీశారు. ఆగస్టు నుండి నవంబర్ వరకు 4 నెలల కాలంలో 244 మంది బాధితులకు 1,74,50,000 రూపాయల పరిహారాన్ని అందించినట్లు అధికారులు ఈ సందర్భంగా కలెక్టర్కు తెలిపారు. సమావేశంలో ASP Nageswararao, DRO R Srilatha, Markapuram sub collector Rahul Meena, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి లక్ష్మణాయక్, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి Jagannatharao, Panchayati Raj SC Kondaiah, R&B SC Devanandam, Ongole Kanigiri ఆర్డీఓలు విశ్వేశ్వరరావు, జాన్ ఇర్విన్, డిఎస్పీలు Narayanaswamireddy, Ashok Vardhan, Veeraraghavareddy, Ramaraju, traffic DSP V Srinivasarao, తహసీల్దార్లు పాల్గొన్నారు.
15 డేస్ చేసేసి పెట్టేస్తాం సార్.
ఎందుకే మీటింగ్స్ మళ్ళీ?
ఈ కంప్లైంట్స్ ఏటీఆర్స్ ఎందుకు చదవాలి? ఇక్కడ వచ్చి మీ ప్రపోజల్స్, మీ యాక్షన్ ప్లాన్ చెప్పడానికి కోసమే ఏంటి? ఒకటి ఇష్యూ. సో నోటీస్ అని రెస్యూమ్ చేశాను చెప్పడానికి రావాలి. 2 మంత్స్ లో if not able to resume, ఈ హైయెస్ట్ ఫారం ఇది డిస్కస్ చేసినప్పుడు నేను చేస్తాను, యాక్షన్ ప్లాన్ పెట్టుకోవడానికి కోసం వస్తావా ఏంటి? You get it done next couple of weeks, we follow it.
Okay
Okay, ఇట్లా ఇంత స్లోగా ఉంటే ఉపయోగం లేదు. Okay, first pick out that both encroachers, resume the land.
Okay okay.
So దీంట్లో ఇల్లు స్థలం కావాలని అడుగుతున్నారా?
అవును సార్.
ఇల్లు పట్టాలు అక్కడ ఇల్లు పట్టాలు లేకుండా ఉన్నారా అక్కడ? ఎస్సీసా, ఎస్టీసా?
ఎస్టీస్ అంట సార్.
ఉన్నారా అక్కడ ఎస్టీస్?
అక్కడైతే సార్, ఇప్పుడు ఆ రోడ్ పక్కన అయితే అక్కడ విచారిస్తే ఎవరు కూడా అటువంటిది ఏం అడగలేదు సార్. ఇదైతే వాళ్ళిద్దరి మధ్య.
రోడ్ సైడ్ లో ఉంటుంది, ఈ ఇల్లు స్థలానికి ఉపయోగపడుతుంది అంటే let us prepare site. అక్కడ ఒక జాగరణ కాలనీ ఏర్పాటు చేసుకోవచ్చు.
అలాగే
ఇల్లు స్థలాలు కావాలంటున్నారా అక్కడ? ఎస్టీస్ ఉన్నారా లేకుండా?
సార్, ఇంతకు ముందు 30 మందికి గృహాలు ఇచ్చినారంట సార్.
సార్, అలాంటిది ఏం లేదు.
ఇంకా 25 మంది గృహాలు మిగిలిపోయి ఉన్నారు సార్.
మిగిలిపోయి ఉన్నారు. సో ఆ లిస్టు ఎవరు, who raise this, A member raise చేశారు?
వాళ్ళు అడుగుతున్నారు.
రైస్ కార్డ్ అంటే రైస్ కార్డ్స్ అని ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి ఇల్లు స్థలం కూడా ఏర్పాటు చేసి ఇవ్వచ్చు. 26 అంటే ఒక acre you can give for housing. Otherwise ఎవరైనా అనేక చేసుకుంటారు.
అలాగే.
You understand? So అటు హౌసెస్ పెడితే we can sanction some houses for the STs. వాళ్ళకి ఏదైనా we will find some assistance and get this constructed.
అలాగే అలాగే sir.
Okay, you take up this personally. Next meeting నువ్వు ఏం చెప్పాలి? ఇప్పుడు రెస్యూమ్ చేశాను, సెకండ్ 26 మెంబర్స్ ఐడెంటిఫై చేశాను, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళకి పట్టాల కోసం ప్రపోజ్ చేశాను.
సార్. అలాగే.
అదే spending with me or CCLA. Okay, అది నాకు అప్లై చేయండి next time. Why it is not coming to the bench? జీపీతో అప్పుడు మాట్లాడారా? సో ఒకసారి డిఆర్ఓ గారు మీ జేసీతో ఒకసారి చెప్పేసి, జేసీ గారు కూడా ఒకసారి జీపీ గారితో మాట్లాడి. Okay, it's long pending. దాదాపుగా వన్ ఇయర్ గా నేను చూస్తున్నాను. ఆల్ చిన్న చిన్న కేసెస్ అన్ని కూడా బెంచెస్ లో వస్తుంది. బట్ ఇలాంటి cases are not coming to the bench. Either the GPs are not interested, మనం ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నామని తెలియదు.
గౌరవ అనధికార సభ్యులందరికీ నమస్కారం సార్. మరి ఈ డీవీఎంసీ మీటింగ్ గత నెల 10/10/23న గౌరవ జిల్లా అధ్యక్ష కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. మరి అందుకు సంబంధించి గౌరవ సభ్యులు లేవనెత్తినటువంటి ఇష్యూస్ అన్ని కూడా మీకు అందరికీ కూడా నోట్సులు అందజేయడం జరిగింది. గౌరవ సభ్యులు రమణమ్మ గారు మరియు జయరాజ్ గారు, మీకు కూడా నోట్స్ ఇవ్వడం జరిగింది. నెల్లూరుకి వెళ్ళి కంటిన్యూ అవుతున్నాడని చెప్పేసి సూపరింటెండెంట్ ఇంజనీర్ వారు ఇచ్చారు సార్. ఈ విషయం నాగరాజుతో కూడా మేము మాట్లాడాం. మీరు లేవనెత్తినటువంటి ప్రశ్నలు ఒక 5-6 ఇష్యూస్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఈరోజు రాలేదు సార్. ఆల్రెడీ ఆ మెంబర్ కూడా మనం నోట్స్ కూడా.